ఏడు కేదామా సభలో ఏది ఉన్నది దిమ్మలా వేసుకొని చేద్దామా ఇక్కడ వాళ్ళ వాసం ఇక్కడ ఉండేవాళ్ళము మీకు ఏది వచ్చినా ఏదో రాకుండా చేసే దిమ్మలారు మాది జీవి రేటు సాఫ్టం చేసే దిమ్మలారు మాది ఇవాళ వార్డ్ నెంబర్ ఇరవై ఐదులో క్యాన్వసింగ్ చేస్తున్నాము జీవనన్న గారు చాలా చేశారు జగిత్యాలకి స్టూడెంట్స్కి చాలా చేశారు కాలేజెస్ కానీ జేఎన్టీయు కాలేజే కానీ మహిళా డిగ్రీ కాలేజే కానీ ఇక్కడ జగిత్యాల్లో ఉన్న అన్ని కాలేజెస్ శాతవర్ణ యూనివర్సిటీ అగ్రికల్చర్ యూనివర్సిటీ అది కాకుండా వెటర్నరీ కాలేజ్ ఇవన్నీ జీవనన్నగారే గారే పెట్టారు జీవనన్న గారే తీసుకొచ్చారు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ జేఎన్టీ జగిత్యాలలో స్టార్ట్ అయింది ఫస్ట్ జగిత్యాలని చూసి వేరే డిస్టిక్స్లో జేఎన్టీ కాలేజ్ అనేది తీసుకొచ్చారు మహిళా డిగ్రీ కాలేజ్ అనేది కూడా జగిత్యాల్లో ఉంది అండ్ నిజామాబాద్ జగిత్యాల కన్నా పెద్దది పెద్ద సిటీ ముందు నుండి డిస్టిక్ ఉంది అది నిజామాబాద్లో లో ఇప్పటికీ ఇంకా మహిళా డిగ్రీ కాలేజ్ లేదు జీవనన్న గారు చాలా చేశారు ఇప్పుడు నిజామాబాద్కి నిలిచిన్నారు నిజామాబాద్ని కూడా ఇంకా చాలా డెవలప్ చేస్తారు ఆలోచించి అందరు తప్పకుండా జీవనన్న గారు కొట్టే రెండు వేల పద్నాలుగులో కౌన్సర్ ఉన్నప్పుడు ఈ వార్డు అన్నిటికన్నా వెనుకబడి ఉండే ఈ ప్రాంతవాసం అభివృద్ధి జరగలేదు కొత్తగా కౌన్సిలర్ రెండు వేల పద్నాలుగు ఏర్పడి తర్వాత మున్సిపల్ చైర్మన్ గారు దేవేంద్ర రెడ్డి విజయలక్ష్మి ఆధ్వర్యంలో జగిచాల పట్టణంలో అత్యధిక నిధులు దాదాపు ఒక వార్డుకు ఐదు లక్షలు పది లక్షల నిధులు పెడితే ప్రతి మీటింగ్లో డెవలప్మెంట్ వర్క్లు మాకు ప్రాంత వాసం వెనుకబడి ఉన్నది ఏం డెవలప్మెంట్ రాలే అని దాదాపు ఓ ఐదేళ్ళ ఒక కోటి ఎనభై లక్షలు పెట్టి వర్క్ పెట్టి డెవలప్ వేసినాము ప్రతి గల్లీకి మూరి కానీ రోడ్డు కానీ సిసి రోడ్ కానీ ఇంకా దాదాపు ఒక నూట యాభై కరెంటు పోలు ఒకటేసారి వేయించినాం మేం కౌన్సిలర్గా అయిన తర్వాతనే కొత్తగా రేషన్ కార్డు పెన్షన్ వచ్చినాయి అప్పటి నుంచే ఇప్పటిదాకా ఈ తెలంగాణ ప్రభుత్వం ఒక కొత్త రేషన్ కార్డు కానీ కొత్త పింఛన్ ఇచ్చిన దాఖలు లేదు మన రాష్ట్రంలో ఇప్పుడు మొత్తం ఎంపీ నిజామాబాద్ పార్లమెంట్ అని ఒక రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ ఓటు తీసుకొచ్చుకొని జీవాన్ని గేసి గెలిపించుకోవాలని మా తో తోటి కార్యకర్తలకు అక్క చెల్లెలకు మా వార్డు ప్రజలందరూ కూడా పేరు పెడిన పాదవందని దయా మీ అందరిది మీరు రెడ్డి గెలితేనే మనం రెడ్డికి మెజార్టీ తీసుకెళ్తేనే మనకి ఏదైనా అభివృద్ధి సాధ్యమవుతుంది మీకు ఏది ఏదైనా ప్రభుత్వం ఉన్నా లేకున్నా జీవన్ రెడ్డి సారు అనునిత్యం ప్రజలలో ఉండి ప్రజల సమస్యలకు కోరు కోరుకు పని చేసినవాడు ఎమ్మెల్యే ఏఎల్ఏ కౌన్సిలర్ వేయాలి ఎవరు ఎవరు చేయకుండా స్టార్ట్ పోతే ఇప్పటికి నువ్వే కౌన్సిలర్ ఉన్నావా నువ్వే కౌన్సలర్ ఉన్నాడు ఎత్తున్నావు అని చెప్పని పతిదీ జీవనసారి దృష్టి తీసుకోవచ్చు చేసారు మీకు ఎవరు చేశారు ఎవరు చేయాలో మన ఇరవై వాడు ప్రజలు అందరికీ తెలుసు మీ అందరి దయ ఇప్పుడన్నా మన జీవనకు ఓటుకు మెజార్టీ తీసుకొచ్చుకొని మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని అందరినీ పేరు పేరున్న వేడుకుంటాల్లో ఈరోజు రజనీకాంత్ ఆధ్వర్యంలో ప్రచారం ఇంటింటే ప్రచారం చేయడం జరిగింది జీవన్రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థి తరఫున ఇక్కడ జీవన్రెడ్డి అభి జీవనరెడ్డి గారు అవుట్స్కర్ట్స్లో ఉన్న ఈ వార్డుకి అంటే ఇంతకుముందు లావణ్య గారు కౌన్సిలర్గా ఉన్నప్పుడు ఇరవై వార్డులో ఉండే అప్పుడు అవుట్స్కర్ట్స్లో ఉంది కాబట్టి ఎక్కువ మొత్తంలో ఈ ఫండ్ అనేది కేటాయించడం జరిగింది అంటే కన్స్ట్రక్షన్ అవ్వడం ద్వారా దానికి ఏలాంటి సదుపాయాలు లేని పరిస్థితుల్లో చాలా ఉన్నాయి అలాంటికి ఎక్కువ మొత్తంలో పెట్టాల్సిన అవసరం ఉండే పెట్టాము కూడా ఇప్పుడు కూడా మన జగిత్యాలు అభివృద్ధి కావాలి అన్న ఈ చుట్టుపక్కల ఉన్న వార్డ్స్లలో అభివృద్ధి కావాలి అన్న ఫండ్ కావాలి అభివృద్ధికి ఫండ్ కావాలి అంటే గవర్నమెంట్ ఉండాలి అది జీవనన్న గారు ఇప్పుడు అందుబాటులో ఉన్నారు ప్లస్ మన కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది తెలంగాణలో ఉంది కాబట్టి తెలంగాణ నుంచి ఏ ఫండ్ రావాలి అన్నా కానీ జీవనన్న గారు తేగలిగే అది ఆలోచన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా జీవనన్నను ఇప్పుడు ఎంపీగా గెలిపించినట్టయితే రాష్ట్రం నుంచి వచ్చే నిధులు కానివ్వండి కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ తీ తీసుకురాగల ఆలోచన జీవనన్నకు ఉంది తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ ఆలోచనను అనేది మీరందరికీ ఆలోచించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ స్ట్లో చాలా అవసరాలు ఉంటాయి రోడ్లు కానీ డ్రైన్లు కానీ ప్రతి ఒక్క అవసరాలు అనేది అవసరాలు కావాలంటే తప్పకుండా ఫండ్ కావాలి ఆలోచన ఎక్కడ ఏది కావాలి అన్న జీవన దృష్టికి తీసుకెళ్ళినట్టయితే తప్పకుండా నెరవేరుస్తారు అలాంటి వ్యక్తి అందు అదే కాకుండా జగిత్యాల టౌన్లో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు ఇది ఒకటి ఆలోచించాల్సిన విషయం ఎందుకంటే ఇప్పుడున్న క్యాండేస్లలో జగిత్యాలకు సంబంధించి జీవనం మాత్రమే అందుబాటులో ఉంటారు మనకు అందుబాటులో ఉన్న వ్యక్తికి మనం వేసుకొని ఓటు వేసుకున్నట్టు గెలిపించుకున్నట్టయితే ఆయన ఏ అవసరం ఉన్నా కానీ ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడవచ్చు ఏ అవసరం ఉన్నా మన అవసరాలు తీర్చు తీర్చగలడు ప్లస్ ఎప్పుడు ఎవరొచ్చారు ఎందు అనకుండా ప్రతి ఒక్కరికి పొద్దున నుంచి సాయంత్రం వరకు ఆడ అందుబాటులో ఉంటాడు ఏ అవసరం ఉన్నా కానీ ఆయన దగ్గరికి వెళ్ళినట్టయితే ఖచ్చితంగా నేను తీరుస్తాడు అలాంటి వ్యక్తి ఇప్పుడు నలభై సంవత్సరాలుగా ఆయన సేవ ప్రజలకు సేవ చేస్తూనే ఉంటున్నారు కాబట్టి ఆయన ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎంపీ గెలిచినట్టయితే తప్పకుండా ఆయనకు ఒక పదవి అంటూ ఉంటుంది ఆ రాష్ట్రం నుంచి వచ్చే పదవి నిధులు తేవడానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా రాష్ట్రం నుంచి వచ్చిన ఇప్పుడు మూడు నెలలలో రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మూడు నెలలలో నాలుగు గ్యారంటీలు అనేది నెరవేర్చడం జరిగింది అందులో మహిళలకు ముఖ్యంగా మహిళలకు సంబంధించి చాలా ఉన్నాయి ఇంకా ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారు ఉంటారు ఆ ఐదు సంవత్సరాల్లో చాలా చేస్తారు కాబట్టి తప్పకుండా గవర్నమెంట్ ఉన్న అది కాబట్టి తప్పకుండా నిధులు అనేది ఇవ్వగలుగుతారు వచ్చే సంక్షేమ పథకాలు తప్పకుండా చేయగలిగే ఆలోచన రేవంత్ రెడ్డికి ఉంది అలాంటి గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాను ముఖ్యంగా జీవనన్న గారు ఇక్కడ ఎంపీగా గెలిచినట్టయితే స్థానికంగా ఉంటారు ఢిల్లీకి పంపించిన అందుబాటులో ఉండే వ్యక్తి జీవనన్న గారు ఫోన్ మాట్లాడు ఎవరికి అందరికీ పిఎలు ఉంటారు కానీ జీవనన్న అనేది ఆయన ఆయన తప్పకుండా మాట్లాడతాడు అదేవిధంగా ఆయన ఆ పదవి ఇప్పుడు కోరేది కూడా ఏదో ఆయన స్వార్థం కొరకు ఎప్పుడూ ఉపయోగించుకోలేదు తప్పకుండా ప్రజలకు సేవ చేయాలనే ఒకే ఒక దృక్పథంతో ముందుకెళ్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ఇది ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ జీవనన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటారు